కాశీనగరములో మూడు మాసములు అంటే మూడు నెలలు ప్రాతకాలము నుంచి మధ్యాహ్నం వరకు జప సాధన చేస్తే చాలా అత్యద్భుతమైన మంత్రసిద్ధి కలుగుతుంది అనేది ఉందన్నమాట. ఇక కాళీ మంత్రానికైతే ఇక దాని యొక్క ప్రయోజనము మనము అంతా ఇంత అని చెప్పలేము. కాశీనగరములో మనకు మహాశ్మశానము కానీ, ఆనందకాననము, నిర్వాణ నగరము, అలిముక్త క్షేత్రము, గౌరీకారణము, ఇలా ఎన్నో నామములతో అనాది కాలంగా మనకు ప్రఖ్యాతికి చెందింది కాశీనగరము. సో అలాంటి కాశీనగరంలో జపం చేయడం ద్వారా కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక కామాఖ్య విషయానికి వస్తే మనము అనాది కాలంగా కామరూప అనే నామముతో పిలువబడుచున్న గువహతి అంటే కామరూప కామాఖ్య నదీ తీరం అంటే అక్కడున్న బ్రహ్మపుత్ర నది దగ్గర.